రైతులకు యూరియా కొరతను తీర్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలంలోని చెక్కపల్లి గ్రామంలో మంగళవారం బీఆర్ఎస్ పార్టీ రూరల్ మండల అధ్యక్షులు గోస్కుల రవి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు గోస్కుల రవి మాట్లాడారు. గత కొద్ది రోజులుగా యూరియా కొరతతో రైతులు రేయనక పగలనక యూరియా కోసం సొసైటీ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం యూరియా కొరతను తీర్చలేకపోయిందన్నారు. రైతులకు కావాల్సిన యూరియా అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని ఆరోపించారు. ఎన్నికల సమయంలో రైతన్నలకు ఇచ్చిన హామీలను కూడా నెరవేర్చలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పాలిట శాపంగా మారిందని మండిపడ్డారు. 2-3 రోజుల్లో రైతులకు యూరియా కొరత లేకుండా చూడాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తామని హెచ్చరించారు. అనంతరం ఎంఆర్ఓకు యూరియా కొరత తీర్చాలని వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్లు సుమన్, విష్ణు, శ్రీనివాస్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ తిరుపతి, నాయకులు లచ్చిరెడ్డి, అంజీ, అనిల్, ప్రవీణ్, మధు, పరశురాం, శ్రీనివాస్, రమేష్, రాజయ్య, వంశీ, మహేష్, నరేష్ తదితరులున్నారు.
యూరియా రైతులకు సప్లై యూరియా కరెక్ట్ అయితే లేదని మేము చేస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ మండల ప్రెసిడెంట్ నేను, మా నాయకత్వం మా ఆదేశాల మేరకు మేము చేస్తున్నాము.
నరసింహారావు గారి ఆదేశాల మేరకు
రైతులకు అందుబాటులో రైతు యూరియా వస్తలేదు కాబట్టి దానికి నిరసనగా మేము అది చేస్తున్నాము. ఎందుకంటే రైతులకు సబ్సిడీ ప్రతి రైతుకు అందుబాటులో ఉండాలని మేము ప్రభుత్వానికి పంపించాలని కలెక్టర్ ప్రతి రైతుకు అందుబాటులో ఉండాలని చర్యలు.
ఓవరాల్గా తెలంగాణ మొత్తంలో కూడా రైతు పక్షపాతం అని చెప్పుకునేటువంటి ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో, ఈయనను రైతు భక్షక ప్రభుత్వంగా వ్యవహరిస్తున్నటువంటి తీరును మనం చూస్తా ఉన్నాం. కనీసం ఈ రాష్ట్రంలో రైతులు వాళ్ళు ఎంతో కష్టపడి చేసుకున్నటువంటి వ్యవసాయానికి అందించాల్సిన ఎరువుల కొరత కూడా ఏర్పాటు చేసినటువంటి గొప్ప ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఎద్దేడ్చిన వ్యవసాయము, రైతేడ్చిన రాజ్యం బాగుపడడానికి నిలువెత్తు నిదర్శనంగా ఈ రాష్ట్రం ఇలా కనిపిస్తా ఉంది. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం ఆసీనన్న గారిని నేరుగా, మీరు ఈ ప్రాంతాన్ని సుభిక్షంగా చేస్తామని చెప్పి కనీసం ఒక కిలో యూరియా కూడా అందించలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది, నువ్వు ప్రభుత్వాన్ని నడిపిస్తున్నావు అని తెలియజేస్తా ఉన్నావు.
మరి 20 నెలల పాలన లోపల, కాంగ్రెస్ పాలన లోపల మరి యూరియా కొరత ఏర్పడుతుంది. మరి రైతులకు అవసరం ఉన్నన్ని బస్తాలు ఇవ్వాలని చెప్పని మరి కోరుకోవడం జరుగుతుంది. మరి ఇది చాలా దురదృష్టం. మరి ఈ రోజు మరి వర్షాలు కొడుతున్నాయి. మరి నువ్వు యూరియా కావాలంటే యూరియా బస్తాలు లేకపోవడం నిన్న మొన్న మరి రుద్రంగిలో చూసినాము. ఈ రోజు చెక్కపల్లి గ్రామంలో నిన్న కూడా రైతులందరూ వచ్చి లైన్ కట్టి నిలబడ్డాము. మరి యూరియా బస్తాలు లేవు. మరి చాలా దారుణం. మరి వెంటనే మరి యూరియా బస్తాలు మా రూరల్ మండలానికి పంపించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకోవడం జరుగుతుంది.
కానీ ఇప్పుడు ఒక 2 సంవత్సరాలు కూడా గడవక ముందే రైతులు అష్ట కష్టాలు పడుతున్నారు. ఇటు వాన వల్ల నష్టం, వాన కొట్టకపోవడం వల్ల నష్టం, ఎరువులు ఇయ్యకపోవడం వల్ల నష్టం. ఇట్టి పరిస్థితుల్లో రైతులు వాళ్ళు పంటలు ఎలా పండించగలరు? మన దేశానికి రైతన్నులే వెన్నెముక. అట్లాంటి రైతులను గోసపెట్టి ఏం సాధించగలుగుతుంది ఈ ప్రభుత్వం? నేను ఇట్టి సభాముఖంగా అడుగుతున్నాను. వారికి తగినంత ఎరువులను సరఫరా చేసి వాళ్ళ బాగోగులు చూసుకొని రాష్ట్రాన్ని అన్ని వేళలా అన్ని విధాలుగా అభివృద్ధి పదంలోకి తీసుకుపోయిన వారు కేసీఆర్ గారు.
రూరల్ మండల్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతులకి యూరియా అందుబాటులో లేక రైతులు గోసపడుతున్నారు. ఒక ఎకరానికి 2 బస్తాలు, 2.5 బస్తాలు యూరియా అవసరం పడుతుంది. అలాంటిది ఒక రైతుకు ఒక బస్తా, 2 బస్తాలు ఇస్తారు. అది కూడా కొంతమందికే ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క రైతు మినిమము 3 ఎకరాల నుంచి 5 ఎకరాలు ఉన్న రైతులు చాలా మంది ఉన్నారు. రైతులకు యూరియా బస్తా కొరతతోని చాలా ఇబ్బందులకు గురవుతారు. ఇప్పటికే కరెంటు చక్కగా రావట్లేదు, ఎల్లంపల్లి వాటర్ రావడం లేదు. అలాంటి పరిస్థితుల్లో రైతులను గోసపెట్టద్దు. మీరు ఇందిరమ్మ రాజ్యం తెస్తామని ఆనాటి రోజులు తీసుకొస్తామంటే ఇదేనా? లైన్ లో చెప్పులు పెట్టి నిలబడే పరిస్థితి తీసుకొచ్చారు. మేము గత 10 సంవత్సరాల పాలనలో రైతులకు, ప్రతి రైతుకు ఎలాంటి ఇబ్బంది లేకుండా యూరియా బస్తాలు ఇవ్వడం జరిగింది. మరి మీరు ఈ రైతులను గోసపెట్టుకుంటారు. రైతు ఏడ్చిన రాజ్యం ఎద్దేడ్చిన వ్యవసాయం బాగుపడది. దేశ చరిత్రలోనే అట్లాంటి పరిస్థితులు మీరు మళ్ళీ తీసుకొస్తారు. మీరు ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, రేవంత్ రెడ్డి గారు, మీరు రైతులకు చేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తామని ఏది కూడా రైతులకు చేయడం లేదు. రైతు భరోసా కరెక్ట్ ఇవ్వడం లేదు. ఇప్పటికే రైతు భరోసా కూడా రెండు పంటలకు ఇవ్వలేదు. అలాగే రుణం మాఫీ చేయలేదు. ఇప్పుడు మళ్ళీ రైతులకు కనీసము యూరియా కూడా ఇవ్వడం లేదు. మీరు రైతులను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మరి రైతుల మీద అంతా మీకు ఎందుకు అలాంటి దుర్బుద్ధితోని మీరు రైతులకు సేవ చేయాలనే ఉద్దేశం లేదు. మీరు దయచేసి రైతులకు ఆదుకొని రైతు బంధు ఇవ్వాలి, రైతు రుణమాఫీ చేయాలి, రైతులకు యూరియా కూడా సప్లై చేయాలని ప్రతి రైతుకు తగినంత యూరియా ఇచ్చి వాళ్ళను ఆదుకోవాలని తెలియజేస్తూ.